హాయ్ ఫ్రెండ్స్, వేదవతి అయితే రామరాజు అలాగే తిరుపతి లోపలికి వస్తూ ఉంటే రండి రండి భోజనం చేయడానికి రండి అని చెప్పి ఏదో తొందరగా రామరాజునైతే లోపలికి పిలుస్తూ ఉంటుంది. ఇక అలా వేదవతి పిలవడంతో తిరుపతి అయితే ఏంటక్కా రోజు ఈ టైంకి బావగారు ఇంటికి వస్తాడు భోజనం చేస్తాడని నీకు తెలుసు కదా, మరి నువ్వేంటి వాకిటి దగ్గరకు వచ్చి మళ్ళీ బావగారిని భోజనానికి పిలుస్తున్నావు, ఎలాగో లోపలికి వస్తాడు కదా అని చెప్పి తిరుపతి అంటే ఇక ఆ మాటలకి రామరాజు వచ్చేసి ఒరే ఇదేరా భార్య తాలూకా ఆప్యాయత ప్రేమ అంటే, నీకేం తెలుస్తుందిలే పెళ్లి పటాకులు లేనోడివి, భార్య గురించి నీకెలా తెలుస్తుంది చెప్పు అని చెప్పి రామరాజు అనగానే ఇక తిరుపతి అయితే ఫీల్ అయిపోయి బావా నువ్వు ఎంతసేపటికి నా పెళ్లి గురించి మాట్లాడొద్దు, నాకెక్కడో గిల్లినట్టుంది అని చెప్పి అంటాడు. ఇక సరే సరే పద లోపలికి వెళ్దామని చెప్పి ముగ్గురు కూడా లోపలికి వెళ్తారు. నర్మదా అయితే డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. వేదవతి నర్మదా దగ్గరికి వచ్చి అమ్మ నర్మదా, మీ మామయ్య గారు చేతులు కడుక్కుంటున్నారు, ఈ లోపల నువ్వు ప్లేట్లన్నీ కూడా సర్దాయి అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక మరోపక్క శ్రీవల్లి అయితే రామరాజు ఎప్పుడు ఇంటికి వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది కదా. ఇక మధ్యలో వేదవతి వచ్చేసరికి నేను మామయ్య గారు ఎప్పుడు వస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఈ విషయం ఎప్పుడు చెప్దామా అని ఆలోచిస్తుంటే మధ్యలో ఈ అత్తయ్య గారు ఒకటి ఏమైనా సరే ఆరు నూరైనా కత్తి నూరైనా సరే ఈ విషయాన్ని మామయ్య గారికి చెప్పే తీరుతాను అని చెప్పి శ్రీవల్లి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు భోజనం చేయడానికి. ఇక అంతా కలిసి భోజనం చేస్తూ ఉంటే శ్రీవల్లి వచ్చి రామరాజు దగ్గరికి వచ్చేసి మామయ్య గారండి అని చెప్పి అంటుంది. ఇక వేదవతికి టెన్షన్ వచ్చేసి అమ్మ శ్రీవల్లి నీతో పని ఉంది లోపలికి రా అని చెప్పి శ్రీవల్లిని లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక లోపల వచ్చేసి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు, మీ మామయ్య గారికి ఏదో చెప్పాలనుకుంటున్నావు కదా, దేని గురించి చెప్పాలనుకుంటున్నావు అని శ్రీవల్లిని వేదవతి అయితే అడుగుతుంది. ఇక ఇంతలో అక్కడికి నర్మదా కూడా వచ్చేస్తుంది. మామయ్య గారికి నేను ఈ వేరే విషయం చెప్పాలనుకున్నానులేండి అని చెప్పి శ్రీవల్లి అంటే వేరే విషయం ఏం చెప్పాలనుకున్నావు, అయినా నాకు నర్మదా చెప్పింది, ఆ ఫోటోలో ప్రేమ పక్కన ఉండే అబ్బాయి ప్రేమ ఫ్రెండ్ మాత్రమే, అంతే తప్పక నువ్వు వేరే అనుకోవద్దు, ఈ విషయం గురించి నువ్వు మామయ్య గారికి చెప్పి గొడవలు తేవద్దు అని చెప్పి వేదవతి అంటే నేనెందుకు చెప్తాను అత్తయ్య గారు, అయినా నేను చెప్పాలనుకున్నది వేరే విషయం గురించి, ఈ విషయం గురించి అయితే కాదు అని చెప్పి వల్లి అంటుంది. ఎందుకంటే నీ నోట్లో ఏ విషయము దాగదు కదా, అందుకే చెప్తున్నాను. మొన్న ప్రేమ ట్యూషన్ విషయం కూడా అలాగే చెప్పేశావు, ఆ తర్వాత పేపర్లో కనిపించిన ఆ అబ్బాయి ఫోటో గురించి కూడా ఇలాగే చెప్పేశావు అని వేదవతి అంటూ ఉంటే ఇక నర్మదా వచ్చేసి ఈ విషయం గురించి కూడా చెప్పేస్తుంది అత్తయ్య గారు అని చెప్పి కోపంగా అంటుంది.
ఈ విషయం కూడా చెప్పావంటే నీకు అస్సలు మంచిది కాదు చెప్తున్నాను. అగ్గిపుల్లని అంటించడం కాదు, కడుపు మంటని తగ్గించుకో అని చెప్పి నర్మదా అయితే శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తుంది. ఏ వల్లి, ఇంతకుముందు విషయాలు అన్నిట్లో కూడా నేను ఊరుకున్నాను, కానీ ఈ విషయంలో కనుక నువ్వేదైనా తప్పు చేస్తే అస్సలు ఊరుకునేదే లేదు, గుర్తుపెట్టుకో అని చెప్పి వేదవతి అయితే అంటుంది. ఇక ఆ మాటకి శ్రీవల్లి అయితే అలాగే అత్తయ్యా, నేనెందుకు చెప్తానత్తయ్యా అని అంటూ ఉంటే నమ్మచ్చా అని చెప్పి వేదవతి అడుగుతుంది. ఇక ఇంతలో రామరాజు అయితే భుజమ్మ భుజమ్మ అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక పరుగు పరుగున వేదవతి అయితే రామరాజు దగ్గరికి వచ్చేస్తుంది. ఏంటి భుజమ్మ, ఇక్కడ అందరూ భోజనం చేస్తూ ఉంటే వంటింట్లో ఏంటి నీ మంతనాలు అని చెప్పి అంటాడు. ఏం లేదండి, ఈ సాంబార్ వేసుకోండి సాంబార్ వేసుకోండి అని సాంబార్ వేస్తూ ఉంటుంది. ఇంతలో వేదవతి చేతులైతే వణుకుతూ ఉంటాయి. ఏంటి భుజమ్మ, నీ చేతులు వణుకుతూ ఉన్నాయి, ఏమైంది అని చెప్పి రామరాజు అడుగుతాడు. ఇక ఆ మాటలకి ఏం లేదండి ఏం లేదు అని చెప్పి వేదవతి అయితే అంటూ ఉంటుంది. ఎందుకే అంత టెన్షన్ పడుతున్నావు అని రామరాజు అడిగితే, టెన్షనా, నేనెందుకు టెన్షన్ పడతానండి అని చెప్పి వేదవతి అంటుంది. లేదు లేదు, ఇంట్లో చూస్తే నువ్వు నర్మదా ఏమో టెన్షన్ పడుతూ ఉన్నారు, రోడ్లో ఏమో ప్రేమ ధీరజ్ టెన్షన్ పడుతూ తిరుగుతున్నారు. వాడెవరో నా కోసం అని చెప్పి రైస్ మిల్లుకి పెన్ డ్రైవ్ పంపిస్తే ధీరజ్ టెన్షన్గా వచ్చి ఆ పెన్ డ్రైవ్ నా కోసమే అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఇదంతా ఏంటి, టెన్షన్ కాదా? నాకు చెప్పకుండా ఈ ఇంట్లో ఏమైనా జరుగుతుందా చెప్పండి అని చెప్పి రామరాజు అయితే అడుగుతాడు. అలాంటిదేమీ లేదండి, నేను చేసిన కూరలు మీకు నచ్చుతాయో లేదో అని చెప్పి టెన్షన్ పడుతున్నాను అంతే తప్ప మరి ఇంకేమీ లేదు అని చెప్పి వేదవతి అంటే, ఏం మాట్లాడుతున్నావు, అయినా 25 సంవత్సరాల నుంచి నువ్వు వంటలు చేస్తూనే ఉన్నావు, నేను తింటూనే ఉన్నాను, ఎప్పుడైనా వంటలు బాగున్నాయా లేవా అని నువ్వు టెన్షన్ పడ్డావా? ఎందుకు ఈ కాకమ్మ కబుర్లన్నీ చెప్తున్నారు? అయినా ఈ ఇంట్లో ఏం జరుగుతుందో చెప్పండి అని చెప్పి రామరాజు అంటాడు. మీరు అనుకుంటున్నట్టు ఏమీ లేదు మామయ్య గారు అని చెప్పి నర్మదా కూడా చెప్తుంది. ఇక వీళ్ళు చెప్పేలా లేరని చెప్పేసి రామరాజు అయితే శ్రీవల్లిని అడుగుతాడు. అమ్మా వల్లి అని చెప్పి అడగబోతూ ఉంటే ఇక వల్లి అయితే మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, మామయ్య గారికి అనుమానం వచ్చేసింది, ఇదే మంచి సమయం మామయ్య గారికి ఆ ఫోటోల గురించి చెప్పడానికి, కానీ ఈ విషయం మామయ్య గారితో ఎలా చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది వల్లి. వల్లి అయితే ఏం లేదు మామయ్య గారు ఏం లేదు అని చెప్పి అంటే ఇక రామరాజు వచ్చి వల్లి ఏదో చెప్పాలనుకుంటుంది కానీ భయపడుతుంది. మీరేమో ఇక్కడ టెన్షన్ టెన్షన్గా ఉన్నారు, అక్కడ చూస్తే ధీరజ్ ప్రేమ టెన్షన్ టెన్షన్గా ఉన్నారు, ఇవంతా చూస్తుంటే ఏదో గందరగోళంగానే ఉంది అని చెప్పి రామరాజు అంటాడు. ఇక రామరాజు అయితే వేదవతితో ధీరజ్ అలాగే ప్రేమని వెంటనే ఇంటికి రమ్మని చెప్పు అని చెప్పి అంటే ఇక వేదవతి వచ్చేసి వాళ్ళెందుకండి, వాళ్ళేదో కాలేజ్ టెన్షన్లో ఉంటే అని చెప్పి వేదవతి అంటుంది. చెప్పింది చెయ్యి, చెప్తున్నాను కదా, వెంటనే వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పు అని చెప్పి అంటాడు. సరే అండి అని చెప్పి ఇక వేదవతి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్ళంతా కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు శ్రీవల్లి అయితే బయటికి వచ్చేసి, బాబోయ్ ఈ ఫోటోలు మామయ్య గారి ముందర బయట పెట్టడానికి ఎంత అవస్థలు పడుతున్నాను, ఈ ఫోటోలు బయట పెట్టేదాకా నాకు ఈ పొట్ట ఉబ్బరం తగ్గేలా లేదు, ఎలా మామయ్య గారికి ఈ ఫోటోలు కనిపించేలా చేయాలి, ఎలా ఎలా అని చెప్పి శ్రీవల్లి అయితే తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటుంది. దేవుడా, ఓ మంచి దేవుడా, ఈ అరాకొర భక్తురాలికి ఏదైనా మంచి సలహా ఇవ్వు దేవుడా, ఎలా అయినా ఆ ఫోటోలు నేను మామయ్య గారికి చూపించాలి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో శ్రీవల్లికి ఒక ఐడియా అయితే వస్తుంది. పరుగు పరుగున లోపలికైతే వెళ్తుంది. మనం కూడా ఆ ఫోటోలని మామయ్య గారికి కొరియర్ వచ్చినట్టు పంపిస్తే పోలా, అప్పుడు సరిపోతుంది. మామయ్య గారు ఆ ఫోటోలను చూస్తాడు. ఇక ఆ ప్రేమ సంగతి, అత్త సంగతి, అందరి సంగతి చెబుతాడు. వెంటనే ఈ ఫోటోలని కొరియర్ చేసి కొరియర్లా వచ్చిందని చెప్పి మామయ్య గారి ముందు ఫోటోలు చూపిస్తాను, అప్పుడు ఉంటుంది ఇంట్లో అందరికీ అని చెప్పి శ్రీవల్లి అనుకుంటుంది. ఇక వల్లి అయితే ఆ ఫొటోస్ అన్నీ కూడా ఎన్వలప్ కవర్లో పెట్టుకొని ఎవరో పోస్ట్ ఆఫీస్ అతను ఇచ్చినట్టుగా బయట నుంచి వస్తూ, ఇది మామయ్య గారికే ఇవ్వాలి కదా, మామయ్య గారికే ఇస్తానులేండి అని చెప్పి లోపలికి వస్తుంది. మామయ్య గారండి, మామయ్య గారండి, మీకేదో కవర్ వచ్చింది, మీకే ఇవ్వమని చెప్పారు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక అక్కడికి నర్మద అలాగే వేదవతి కూడా వస్తారు. ఇక నర్మద టెన్షన్తో వల్లి దగ్గరకు వచ్చి, అక్క ఇటివ్వక్క అని చెప్పి అంటే, ఇక వల్లి వచ్చేసి, అయినా ఈ కవర్ నువ్వు తీసుకోవాలనుకుంటావేంటి, ఈ కవర్ మామయ్య గారికి వచ్చింది, నేను మామయ్య గారికే ఇస్తాను అని చెప్పి కవర్ అయితే నర్మద చేతికి అస్సలు ఇవ్వకుండా దాచేస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఎవరి పేరు మీద వచ్చిందో నేను చూసి చెప్తానక్క, ఇలా ఇవ్వు ఇలా ఇవ్వు అంటుంటే, మామయ్య పేరు మీదే వచ్చిందని చెప్తున్నాను కదా, మామయ్యకే ఇస్తాను, మామయ్య పేరు మీదే వచ్చింది ఇది అని చెప్పి వల్లి అంటుంది. ఇక ఇద్దరు కూడా దానికోసం కొట్టుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో అక్కడికి కుటుంబంలో సభ్యులంతా కూడా వచ్చేస్తారు. రామరాజు వచ్చేసి, ఎందుకమ్మా ఇలా ఇలా అనుకుంటూ ఉన్నారు, అది దాంట్లో ఏముందే చూస్తాను అని చెప్పి అంటాడు. ఇక నర్మద అయితే ఆ ఫోటోలు బయటపడకుండా ఆ కవర్ని లాగుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి ఒక్కసారిగా ఆ కొరియర్ని లాగి చించేసి ఆ ఫొటోస్ని పైకి విసిరేస్తుంది. ఆ ఫొటోస్ అంతా కూడా కింద పడతాయి. ఆ ఫొటోస్ చూసిన రామరాజు షాక్ అయిపోతాడు. ఇక వల్లి అయితే ఎస్ అనుకొని సంతోషంగా లోపలికి వెళ్తుంది. వెంటనే తన అమ్మ భాగ్యానికి కాల్ చేస్తుంది. అటువైపు ఇడ్లీ భాగ్యం ఇద్దరు కూడా పని చేసుకుంటూ ఉంటారు. ఇక ఇడ్లీ వచ్చేసి, ఏమండి ఆవిడగారండి, పెద్దమ్మడు ఫోన్ చేసింది అని చెప్పి చెప్తాడు. ఆన్ చేయి, ఫోన్ ఆన్ చేయి అని చెప్పి భాగ్యం అంటుంది. అమ్మడు అని చెప్పి భాగ్యం అంటే, అమ్మా నువ్వు చెప్పినట్టే చేసేసానే, నేను పెట్టిన మంట ఇప్పుడే అల్లుకుంటూ ఉంటుంది అని చెప్పి వల్లి అంటే, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, దేని గురించి చెప్తున్నావు అని చెప్పి భాగ్యం అంటే, అప్పుడే మర్చిపోయావా? బాబోయ్ అచ్చబాబోయ్, చెరువులో పడి ఈదడం మర్చిపోయినట్టు ఇంతలా మర్చిపోతున్నావేందమ్మా, ఇంత మతిమరుపేంటి నీకు? నీకు చెప్పాను కదా ప్రేమ ఎవరో అబ్బాయితో ఫోటోలు దిగింది అని చెప్పి, ఆ ఫోటోలని మామయ్య గారికి కనిపించేలా చేస్తానని చెప్పాను కదా అని చెప్పి వల్లి అంటే, మీ మామయ్య గారికి కనిపించేలా చేసావా అని చెప్పి భాగ్యం అంటుంది. ఎందుకు చేయలేదు, ఇప్పుడే మామయ్య గారికి ఆ ఫోటోలు కనిపించేలా చేశాను. నువ్వు నాకు నేర్పించిన తెలివితేటలన్నీ కూడా ఉపయోగించి అవన్నీ కూడా ఫాలో అయిపోయి ఈ ఫోటోలన్నీ కూడా మామయ్య గారికి చేరేలా చేసేసాను అని చెప్పి వల్లి ఆనందంగా చెప్తుంది. ఇంకా ఆ మాటలకి భాగ్యం కూడా చాలా సంతోషిస్తుంది. అవునా నిజమా అని చెప్పి భాగ్యం అంటే, అవునమ్మా నిజం, మా మామయ్య గారు ఆ ఫోటోలు చూసి షాక్ అయిపోయాడు అని చెప్తే, ఇప్పుడు ఆ ఇంట్లో వాతావరణం ఎట్లా ఉంది, అందరి పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి భాగ్యం అడుగుతుంది. ఇంట్లో అగ్నిపర్వతం బద్దలైనట్టు అందరి ముఖాలు అట్టుడిగిపోతున్నాయి అని చెప్పి సంతోషంగా శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలకి ఇడ్లీ అయితే అయ్యబాబోయ్ నిజమా అమ్మడు అని అడుగుతాడు.
ఇప్పుడే ఫ్రెష్గా చట్నీ చేసుకొని వచ్చాను, మరి మీ ఇంటికి తీసుకొని వచ్చేసానా అని చెప్పి ఇడ్లీ అంటే, నువ్వు ఆపు, ఇడ్లీ దోశ అంటే అస్సలు ఊరుకునే లేదు, చట్నీ అని చెప్పి ఎక్కడికైనా వెళ్ళిపోతూ ఉంటావు, ఇక్కడ జరిగేదేంటి నువ్వు చెప్పేదేంటి అని ఇడ్లీని అంటుంది భాగ్యం. అట్లా కాదే, ఇప్పుడు ఆ ఫోటోలు చూసారు కదా, మరి ప్రేమనేమంటున్నారు, ప్రేమనేమన్నా నిలదీశారా అని చెప్పి భాగ్యం అంటే, లేదమ్మా అందరూ ప్రేమ కోసం వెయిటింగ్ చేస్తున్నారు, ప్రేమ కనుక ఇంట్లోకి వస్తే బీభత్సమే జరుగుతుంది అని చెప్పి వల్లి అయితే సంతోషంగా భాగ్యంతో అంటూ ఉంటుంది. మామయ్య గారి కోపం చూస్తుంటే ఆ పిల్లని వాళ్ళ పుట్టింటికి తరిమేసినా తరిమేస్తాడు, దానికోసమే నేను వెయిటింగ్ చేస్తున్నాను అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటకి భాగ్యం వచ్చి, అమ్మడు నీకన్నీ నా బుద్ధులే వచ్చాయి, నా పోలికలే వచ్చాయి, నా ఆలోచనలే వచ్చాయి అని తెగ సంబరపడిపోతుంది. అమ్మడు ఆ ఇంట్లో జరిగే విషయాలన్నీ కూడా నువ్వు నాకు చెప్పాలి, నువ్వు చెప్పేదాకా నేను 1000 కళ్ళతో 1,00,000 చెవులతో ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి భాగ్యం అంటే, నీకెందుకు చెప్పకుండా ఉంటానమ్మా, నీకు అన్ని విషయాలు చెప్తాను, నా ఈ విషయం నీకు చెప్పు అని చెప్పి నువ్వు నన్ను ప్రత్యేకంగా అడగాలా ఏంటి, నీకు చెప్పకుండా నేను ఏ విషయము దాచను, అయినా ఇప్పుడు నేను అక్కడ లేకపోతే అందరికీ అనుమానం వస్తుంది, వెంటనే నేను అక్కడికి వెళ్ళిపోతాను, నీకు జరిగిన విషయాలన్నీ కూడా చెప్తాను అని చెప్పి కాల్ కట్ చేసేస్తుంది వల్లి. రామరాజు అయితే ఆ ఫోటోలను చూస్తూ ఉంటాడు. ఇంట్లో మిగిలిన వాళ్ళంతా కూడా ఏం జరుగుతుందో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇంతలో అక్కడికి వల్లి వచ్చి తన మనసులో ఇలా అనుకుంటుంది, ప్రేమ నువ్వు నర్మదా కలిసి నా బండారాన్ని బయట పెట్టాలి అని చూస్తారా, మా అమ్మా నాన్నల్ని మామయ్య గారి కాళ్ళ మీద పడేలా చేస్తారా, ఇప్పుడు నీకు ఈ ఇంట్లో స్థానమే లేకుండా చేస్తాను, చూస్తూ ఉండు ఏం జరుగుతుందో అని చెప్పి వల్లి అయితే మనసులో అనుకుంటుంది. ఇక వల్లి రామరాజు దగ్గరికి వచ్చేసి, ఏంటి మామయ్య గారండి ఈ ఘోరం, ప్రేమ పక్కన ఎవరో అబ్బాయి ఉన్నాడేంటి, అయినా ఆ అబ్బాయి ప్రేమతో అంత చనువుగా ఉన్నాడేంటి, అంత క్లోజింగ్గా ఉన్నాడేంటి అని చెప్పి వల్లి అయితే రామరాజుతో అంటుంది. ఇక ఆ మాటలకి వేదవతి నర్మదా ఇద్దరు కూడా షాక్ అవుతారు, కోపపడుతూ ఉంటారు. కానీ ఏమీ చేయలేక సైలెంట్గా ఉంటారు. ప్రేమకి ఈ అబ్బాయి ఏమవుతాడో, అచ్చబాబోయ్ అచ్చబాబోయ్, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని గుర్తుపట్టారా మామయ్య గారండి? అదే అండి ఆ రోజు పేపర్లో వచ్చింది కదా, ఆ అబ్బాయే ఈ అబ్బాయి. ప్రేమ
తరుముతూ ఒక అబ్బాయిని కొడుతూ ఉండింది కదా, ఆ అబ్బాయి ఎవరో కాదు, ఈ ఫోటోలో ఉన్న అబ్బాయే మామయ్య గారండి అని చెప్పి వల్లి అంటుంది. ఆ రోజు ప్రేమ తరిమిన అబ్బాయి, ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి ఒకటే మామయ్య గారండి, చూడండి బాగా చూడండి అని చెప్పి వల్లి అంటుంది. ఇంకా ఫోటోలో ఏమో ఇంత చనువుగా ఉన్నారు, బయటేమో అతన్ని కొట్టడానికి తరుముతుంది. ఏంటో మామయ్య గారండి, నాకు ఈ ప్రేమ చేసే చేష్టలు అస్సలు అర్థం కావడం లేదు అని చెప్పి వల్లి రామరాజుతో అంటూ ఉంటుంది.
అయినా అతను ప్రేమతో చూడండి ఎంత చనువుగా ఉన్నాడో, నాకు ఈ ఫోటోలు చూస్తే ఏదో అనుమానంగానే ఉంది అని చెప్పి వల్లి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి వేదవతి అయితే వల్లి అని చెప్పి అరిస్తే, మీరుండండి అత్తయ్య గారండి, నేను మాట్లాడుతున్నాను కదా అని చెప్పి వల్లి అంటుంది. మామయ్య గారండి, ప్రేమకి పెళ్ళికి ముందరే ఈ అబ్బాయితో ప్రేమ దోమ గట్రా ఏదైనా ఉందేమో అని చెప్పి నాకు ఈ ఫోటోలు చూస్తుంటే అనుమానంగా ఉంది మామయ్య గారండి అని చెప్పి అంటుంది. ఇక ఆ మాటలకి రామరాజు అయితే కోపంగా, వల్లి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు కొంచెమైనా బుద్ధుందా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక వల్లి వచ్చేసి ఏం లేదు మామయ్య గారండి, ఆ ఫోటోలు చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది కదా, ఆ ఫోటోలు చూసి నేను అలా అనుకున్నాను అని చెప్పి వల్లి అంటుంది. మాట్లాడక అసలు నువ్వు, నీకు బుద్ధుండే మాట్లాడుతున్నావా? అయినా ఒక ఆడపిల్ల గురించి మాట్లాడేటప్పుడు నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడాలే తప్ప ఇలా నిందలైతే వేయకూడదు, ఒకసారి ఆలోచించి మాట్లాడు అని చెప్పి వల్లి మీద కోప్పడతాడు రామరాజు. ఇక ఆ మాటలకి శ్రీవల్లి అయితే, నేను కావాలని మాట్లాడట్లేదు మామయ్య గారండి, నిప్పు లేనిదే పొగ రాదు కదా, మరి అంత చనువుగా ఆ ఫోటోల్లో ఉంది ప్రేమ, మరి ఏమీ లేకపోతే ఆ అబ్బాయిని కొట్టడానికి ఎందుకు తన వెనకాల పరిగెడుతుంది, మీరే చెప్పండి అని చెప్పి అంటుంది శ్రీవల్లి. ఇక ఆ మాటలకి రామరాజుకి ఇంకా కోపం వచ్చి, మాట్లాడుకు నువ్వు, చెప్తే నీకు అర్థం కాదా అని చెప్పి రామరాజు అయితే వల్లి మీద గట్టిగా అరుస్తాడు. నువ్వు మాట్లాడొద్దు అని చెప్తున్నాను కదా, అయినా నీకు ఇలా మాటలు మాట్లాడడానికి కొంచెమైనా బుద్ధుందా? సిగ్గుండాలి ఇలా మాట్లాడడానికి. ప్రేమ నీతో పాటు ఒక సాటి ఆడది, అంతేకాకుండా చెల్లి లాంటి నీ తోటి కోడలు. అలాంటి ప్రేమ గురించి నిజ నిజాలు తెలుసుకోకుండా ఇలా మాట్లాడతావేంటి? అయినా ఈ ఫోటోల గురించి నువ్వు మాట్లాడడానికి నీకు హక్కు లేదు. అయినా కాసేపట్లో ప్రేమ వస్తుంది కదా, ప్రేమను అడిగితే దీని గురించి తనే నిజం చెప్తుంది. అంతే తప్పక ఈ ఇంట్లో ఉండే వాళ్ళెవరూ కూడా ప్రేమ వచ్చేదాకా మీకు నచ్చింది ఊహించుకోవద్దు, దీని గురించి మాట్లాడొద్దు, ప్రేమ వచ్చిన తర్వాత ప్రేమని అడుగుదాం అని చెప్పి రామరాజు వల్లిని గట్టిగా తిట్టేస్తాడు. ఇక ఇంతలో రామరాజుకైతే ఫోన్ వస్తుంది. అటువైపు నుంచి కళ్యాణ్ రామరాజుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, రామరాజు గారు మీరేనా మాట్లాడుతుండేది అని చెప్పి కళ్యాణ్ అడిగితే, అవును మీరెవరు అని చెప్పి రామరాజు అడుగుతాడు. పేరు కళ్యాణ్ సార్, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి కాల్ చేశాను అని చెప్పి అనగానే రామరాజు వచ్చేసి కళ్యాణ ఎవరు అన్నట్టుగా అంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అన్న పేరు వినగానే వేదవతి, నర్మద ఇద్దరూ కూడా షాక్ అయిపోయి టెన్షన్ పడుతూ ఉంటారు. కళ్యాణ, కళ్యాణ్ ఎవరు అని చెప్పి రామరాజు అంటే, మీ చిన్న కోడలు ప్రేమ నేను ప్రేమించుకున్నాం సార్ అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక ఆ మాటకి రామరాజు అయితే షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి రామరాజు అంటే, ఇక కళ్యాణ్ వచ్చేసి అవును సార్ మేమిద్దరం లేచిపోయి అని చెప్పబోతుంటే ఇక వెనక నుంచి ధీరజ్ అయితే కళ్యాణ్ని కొట్టేస్తాడు. హలో అని చెప్పి రామరాజు ఎంత హలో అంటున్నా కూడా అవతల నుంచి మాట రాదు. ఇక వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి ఏమండి ఏమైందండి అని అడుగుతుంటే ఆగు అన్నట్లు చెయ్యతో ఆపుతాడు వేదవతిని. తిరిగి అదే నెంబర్కి కాల్ చేస్తాడు రామరాజు. ఇక కాల్ అయితే అస్సలు కలవదు. ఏంటిది, ఎవడో నాకు ఫోన్ చేసి ప్రేమ గురించి ఇలా చెబుతున్నాడు, తిరిగి కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎవరై ఉంటాడు అని చెప్పి రామరాజు అయితే టెన్షన్తో ఆ ఫోన్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే కళ్యాణ్ని పట్టుకొని కొడుతూ ఉంటాడు.